ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
PRIYANEWS వీక్షించే ప్రేక్షకులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. గంగాధర్ నెల్లూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, టీడీపీ ఎమ్మెల్యే పొలిట్ బ్యూరో సభ్యుడు నందమూరి బాలకృష్ణను ఒకే వేదికపై చూసిన తర్వాత వైఎస్ఆర్సీపీలో ఓటమి భయం మొదలైందని అన్నారు గంగాధర్ నెల్లూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్.
పాత్రికేయ మిత్రులకి నమస్కారం. నేను doctor VM Thomas, Telugu Desam party incharge, MLA అభ్యర్థి, జీడీ నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. మీ అందరికీ తెలుసు, యువగళం నవశకం అనే ప్రోగ్రాం బ్రహ్మాండంగా జరిగింది. సుమారుగా 9 లక్షల మంది జనం ఒకే చోట. ఇది నిజంగానే ఆకాశం చీల్చి జనాలు కింద పడ్డారా, లేదంటే ఇంత జనం ఎక్కడి నుంచి వచ్చారనే ఒక బ్రహ్మాండమైన ఒక వేడుక చూసి మేమందరూ కూడా చాలా ఆశ్చర్యపోయినాం. దీనికి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఈ యువగళం హీరో నారా లోకేష్ గారు, అదేవిధంగా TDP MLA polit bureau member Balakrishna గారు ఒకే వేదిక పైన చూడడం చాలా అరుదు. దీన్ని చూసిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి గుండెల్లో గుబులు, గుండెల్లో రైళ్లు పరిగెత్తినాయి. యువగళం ఇది ఆరంభం మాత్రమే. దీనికి పునాది మొన్న విశాఖపట్నంలో జరిగింది. యువగళం ఒక నవశకంగా మారి విపరీతంగా యూత్ ఫాలోవర్స్ వచ్చి ఇది బ్రహ్మాండమైన సక్సెస్గా టిల్ తెలుగుదేశం పార్టీ ఎలక్షన్కు వెళ్ళి అన్ని నియోజకవర్గాలు గెలిచి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యేంత వరకు ఈ నవశకం ఆగదని మేము ముందు చెప్తున్నాము. టీడీపీ జనసేన 5 కోట్ల ఆంధ్ర భవిష్యత్తుకు చాలా చాలా అవసరము. ఈ పొత్తు అనేది చాలా చాలా ముఖ్యము. ఈ పొత్తులో మీ అందరూ తెలుసు, ఈ పొత్తు రాష్ట్ర భవిష్యత్తుకు, రాష్ట్రంలో ఉండే ప్రతి యువతకి ఈ పొత్తు చాలా చాలా అవసరం.
జనసేన టీడీపీ కలవడం వల్ల 2024లో వైఎస్ఆర్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొడతాం. సుమారుగా 160కి పైన మేము ఎమ్మెల్యే సీట్లు గెలిచి 2024లో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వడం ఖాయం ఖాయం అని మీకు చెప్తున్నాను. ఇది మాత్రం కాదు, ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మా బీసీలు, మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా మైనారిటీలు అని చెప్పేసి ఒక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వని చెప్పేసి ఆయన కూర్చోవడం జరిగింది. ఈ 4.5 సంవత్సరంలో ఎక్కడే కానీ ఎలాంటి అభివృద్ధి కానీ డెవలప్మెంట్ కానీ ఎక్కడా జరగలేదు. అభివృద్ధి శూన్యం. తనేం చెప్పాడంటే ఎవ్రీ జనవరికి, ఎవ్రీ ఇయర్కి నేను జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నాడు. ఇంతవరకు ఆయన ఏ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. ఈయన చేస్తున్నదంతా ఎస్ఎల్ని డోర్ డెలివరీ చేసి ప్రతి ఇంటికి ఈ మర్డర్ చేసిన వాళ్ళని డోర్ డెలివరీ చేయడమే కానీ చేస్తున్నాడు, కానీ జాబ్ క్యాలెండర్ ఇంతవరకు ఎలాంటివి జరగలేదు. సో రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు ఖచ్చితంగా అవసరము. జనసేన తెలుగుదేశం పార్టీ మేము కలిసి పనిచేస్తాము. ఖచ్చితంగా జీడీ నెల్లూరులో కూడా మేము వైఎస్ఆర్ పార్టీ ఎవరు నిలిచినా, అది ఈయన నారాయణ స్వామికి ఇచ్చినా లేదంటే వేరే ఎవరికి ఇచ్చినా కూడా మేము అతన్ని కూడా చిత్తు చిత్తుగా ఓడగొడతాం. నారా లోకేష్ బాబు గారు చేసిన పాదయాత్ర మాకు చాలా, దాన్ని చూసి మేము చాలా నేర్చుకున్నాము. నిజంగా నేను ఆ రోజు ఆ ప్రోగ్రాంలో కలుసుకున్నాను. లోకేష్ బాబు గారు మాట్లాడుతుంటే నిజంగానే ఈయన లోకేష్ బాబు గారేనా, ఇంత బ్రహ్మాండమైన స్పీచ్ నిజంగా ఆ రోజు ఎవరూ ఇవ్వలేదు. ఆ రోజు నిజంగానే ఆ రోజు ఆయన మ్యాన్ ఆఫ్ the match అంటే అది లోకేష్ బాబు గారికి ఆ రోజు దక్కుతుంది. సో కాబట్టి మన యూత్ బాగుండాలంటే, మన రాష్ట్రం బాగుపడాలంటే, మనకు 20 లక్షల ఉద్యోగాలు రావాలంటే, అదేవిధంగా మనకు విజనరీ లీడర్ మనకు ఖచ్చితంగా.